Hi guys, today recipe super tasty and healthy avocado smoothie. Diet చేసే వాళ్ళైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా సరే ఈ స్మూదీని తీసుకోవచ్చు. సూపర్ టేస్టీగా అద్రిపోతుంది. అవకాడో అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఈ స్మూదీని ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా లాగించేస్తారు. సో అంత టేస్టీగా ఉంటుంది. సో ముందుగా అవకాడోని తీసుకొని కట్ చేసి లోపల ఉండే గుజ్జుని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అలాగే యాపిల్ ముక్కలను కూడా వేసేసుకోండి. ఐదు జీడిపప్పు, ఐదు బాదాములను కూడా వేసేసుకోండి. ఒక అరటిపండును కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. స్వీట్నెస్ కోసం నాలుగు లైన్ డేట్స్ని గింజలు తీసి వేసేసుకోండి. టూ టేబుల్ స్పూన్ హనీ, కాచి చల్లార్చిన మిల్క్ని ఒక కప్పు వరకు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కావాలంటే అడిషనల్గా ఒక కప్ అయినా సరే మిల్క్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ చేసిన స్మూదీని సర్వింగ్ గ్లాస్లోకి వేసేసుకొని క్రష్ చేసిన బాదాంని వేసేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ హనీని వేసుకోవాలి. ఫైనల్గా అవకాడో పీసెస్తో డెకరేట్ చేసేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా హెల్తీ, టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.